హలో అండి, నా పేరు లక్ష్మి. తిరుమల లీలామృతం 13వ భాగం. ఇదంతా భగవంతుని లీల. వారి వారి కర్మఫలం ప్రకారమే వారి వారి సుఖదుఖాలు ఆధారపడతాయి. భగవంతుడికి నైషమ్య నైర్గుణ్యాలు లేవు. ఆయన దోషరహితుడు. మనం సామాన్యంగా చూస్తుంటాం, చాలామంది ధార్మికులు కష్టాలు అనుభవించటం, కొంతమంది దుర్మార్గులు సుఖంగా ఉండడం. ఈ జన్మలో చేస్తున్న కర్మలను చూచి మనం నిర్ణయాలు చేయకూడదు. మనం అనుభవించే కష్టసుఖాలు ఈ జన్మ కర్మఫలం కానక్కర్లేదు. పూర్వజన్మ కర్మఫలం మనం అనుభవిస్తున్నాం. ఆ జన్మలో సంపాదించిన కర్మఫలం మూటల నుండి ఖర్చు పెట్టడానికి మనం తెచ్చుకున్న ప్రారబ్ధ కర్మలే మనం ఈ జన్మలో అనుభవిస్తామని శాస్త్రం. అదే చోళ చక్రవర్తి విషయంలో జరిగి ఉండవచ్చు. అంతేకాని భగవంతుడు నిర్దాక్షిణ్యుడు గాని అతనికి ద్వేషాభిమానాలున్నాయని తలచిన వారికి అంధం తమస్సే అని శాస్త్రం. గోవుని రక్షించటం శాస్త్రధర్మం. గోహింస జరిగే దేశంలో రాజు నుండి గోపాలకుని వరకు శిక్షార్హులే. కానీ ఈ సంఘటనలో భూలోకానికి వచ్చిన భగవంతుని ప్రథమ దర్శనం గోపాలకునిది. అందుకేనేమో ఈనాటికి గుల్లవానికి తిరుమల ఆలయంలో అర్చకులతో పాటు ప్రథమ దర్శనం. పై సంఘటనకు భవిష్యోత్తర ఆదిత్య పురాణాలు ఆధారం. కానీ బ్రహ్మాండ పురాణంలో ఒక చోళరాజు కథలో వ్యత్యాసం ఉంది. దానికి శాస్త్రకారుల వ్యాఖ్యానం ఏమిటంటే, కల్పభేదంలో సంఘటనలో సన్నివేశాలలో కొన్ని మార్పులుండవచ్చు. అంతేకాని ఒక పురాణం చెప్పింది నిజం, ఇంకొక దానిలోనిది అబద్ధమని కాదు. వ్యాసుల వారు చెప్పినట్లు పురాణాలు మూడు రకాలు: సాత్విక, రాజస, తామస పురాణాలు. త్రివిధ జీవుల కోసం త్రివిధ పురాణాలని శాస్త్రం. బ్రహ్మాండ పురాణం పాఠభేదమని చెప్పడానికి కాదు. కథ పూర్తిగా వ్యత్యాసం కనుక ఒక బ్రహ్మకల్పంలో జరిగిన దానికి ఇంకొక బ్రహ్మకల్పంలో జరిగిన దానికి ఇటువంటి తేడాలు ఉండవచ్చన్న వ్యాఖ్య సరికావచ్చనిపిస్తుంది. బ్రహ్మాండ పురాణం ప్రకారం శ్రీమన్నారాయణుడు వెంకటాచలానికి రావడం జరిగింది. ఆ సమయంలో ఆ రాజ్యానికి చోళరాజు చక్రవర్తి అనే అతను రాజు. అతడు ఒక నాగకన్యకు ఒక గంధర్వునికి గాంధర్వ వివాహంలో పుట్టినవాడు. అతనికి అతని గోపాలకులు ఒక విచిత్ర సంఘటన గురించి తెలుపుతారు. అతని గోసంపద వెంకటాచలానికి మేతకు వెళ్ళినప్పుడు గోపాలకులు రోజూ ఎన్నో గంగాళాలతో పాలు పితికేవారని, వాటిని తీసుకువచ్చేటప్పుడు ఒక ప్రత్యేక స్థలానికి వచ్చేటప్పటికీ గంగాళంలో పాలన్నీ అంతటా అవే ఒలికి పుట్టలోకి పోయేవని, ఎంత ప్రయత్నం చేసినా గంగాళాలు ఒరిగిపోవడం ఆపలేకపోతున్నామని చెబుతారు. రాజుకి ఆశ్చర్యం, ఆసక్తి కలిగాయి. స్వయంగా సంగతి చూద్దామని చోళరాజు ఆ విశేష స్థలానికి వస్తాడు. దారిలో అతనికి శబరుడనే నిషాదుడు తారసపడి రాజుతో పాటు సంఘటనా స్థలానికి వెళ్తాడు. శబర వృత్తాంతం చెబుతుంది పురాణం. ఈ శబరుడెవరో కాదు, అది వరకు వైఖానసుల కాలంలో నైవేద్యం కాకుండా భోంచేశాడని కొడుకుని చంపేసిన రంగదాసే. ఈ సంఘటనా స్థలంలో ఎందుకు అలా జరుగుతోంది అన్న చర్చ జరుగుతుంది. నిషాదుడు తన అనుభవాలు అక్కడ జరిగినవి చెప్తాడు. అది భగవంతుడు వాసం ఉండే స్థలమని, చాలా పవిత్రమైనదని చెబుతాడు. తవ్వి చూద్దామన్న కొందరు సూచనను రాజు తిరస్కరించాలని సూచిస్తాడు. ఇక్కడ దివ్య పురుషులుంటారు. మనకు విషయం తెలియనప్పుడు ఊరికే ఉండాలి, కానీ మన తెలివితేటలు ఉపయోగించి అనర్థం తెచ్చుకోకూడదు. చ్యవన ఋషి ఆశ్రమానికి వెళ్ళిన సుకన్య వృత్తాంతం తెలుసు కదా. వల్మీకంలో తపస్సు చేసుకుంటున్న చ్యవన ఋషిని తెలియక పుల్లతో పుట్టలోనికి సుకన్య పొడిస్తే అది చ్యవన ఋషి కంటిలో గుచ్చుకుని అనర్థానికి దారితీసింది కదా. మనం భగవంతుని ప్రార్థిద్దాం అంటాడు. రాజు సరేనని ప్రార్థనలో మునిగిపోతాడు. ప్రార్థనలో భాగంగా చోళరాజు వెంటనే 1000 గంగాళాల పాలు తెప్పించి స్వయంగా తానే అక్కడ పుట్టలోనికి భక్తి శ్రద్ధలతో అభిషేకం చేస్తాడు. అతని భక్తికి మెచ్చిన భగవంతుడు అక్కడే అతనికి అభివ్యక్తమవుతాడు, అనుగ్రహిస్తాడు. పుణ్యాత్ముడు కనుక సచ్చిదానందమూర్తిగా దర్శనమిచ్చి తర్వాత శంఖచక్ర వరదకటి హస్తాలతో తేజోవంతమై అతి సుందరమైన అపూర్వమైన శిలా విగ్రహంగా నిలుస్తాడు. అక్కడే చోళరాజు ఒక ఆలయం కట్టించి పూజలు మొదలు పెడతాడు అని బ్రహ్మాండ పురాణం చెబుతుంది. ఆలయంలో జరిగే వివిధ ఉత్సవాలు ఆ చోళరాజు ప్రవేశపెట్టినవే. ఇప్పటికీ కూడా మనం జరుపుకునే బ్రహ్మోత్సవాలు, రథోత్సవాలు, నానావిధ వాహనోత్సవాలు, పాలాభిషేకాలు ఇవన్నీ ఆ చోళరాజు చక్రవర్తి ప్రవేశపెట్టినవే. ఆ ఉత్సవాలలో బ్రహ్మాది దేవతలు పాల్గొన్నారని ప్రసిద్ధి. ఈనాటికి తిరుమలలో జరిగే బ్రహ్మోత్సవాలలో బ్రహ్మదేవుడు స్వయంగా భాగస్వామిగా ఉండి ఆధ్వర్యనిగా జరిపిస్తాడని ప్రసిద్ధి. అందుకే బ్రహ్మోత్సవాలలో వాహనోత్సవాలు జరుగుతున్నప్పుడు ముందుగా లాంఛనప్రాయంగా బ్రహ్మరథం ముందు ఊరేగుతుంది. ఈ చోళరాజుకు స్వామివారిపై అపారమైన భక్తి. తనకే సమస్య వచ్చినా స్వామివారి ముందు సమర్పించుకునేవాడు. స్వామివారి మహిమలందు విశేష భక్తి విశ్వాసాలు. తన మీద స్వామివారికి ఎనలేని అనుగ్రహం అని, తప్పక ఎప్పుడూ కాపాడతాడని గాఢ నమ్మకం. దీనికి తార్కాణంగా బ్రహ్మాండ పురాణం కృష్ణశర్మ కథ చాలా విపులంగా చెబుతుంది.
ఒకనాడు చోళరాజు సింహాసనం మీద కూర్చుని సభ జరుపుతున్నప్పుడు ఆ సభకు కృష్ణశర్మ అనే విప్రుడు వస్తాడు. తాను చంద్రపురి నివాసినని, తండ్రి కూర్మాచారి అని, ఇప్పుడు తండ్రి లేరని, తనకు భార్య, చాలా పసివాడైన కుమారుడు ఉన్నాడని, తాను గంగాస్నానానికి యాత్రకు అనివార్యంగా వెళ్లాల్సిన అవసరం ఉందని, కానీ కొడుకు రోజుల బాలుడైనందున భార్యా కొడుకులను నానా కష్టభరితమైన దీర్ఘయాత్రకు తీసుకువెళ్లే అవకాశం లేదని, తాను యాత్ర నుండి తిరిగి వచ్చే వరకు తన భార్యని కొడుకుని క్షేమంగా చూడవలసిన బాధ్యత రాజుగా నీదేనని, తను 6 మాసాలలో తిరిగి రాగలనని, అంతవరకు వారిని పోషణ చేసి రక్షించమని ప్రార్థిస్తాడు. కోరిక వింతగా ఉన్నా చక్రవర్తి ధార్మికుడు, బ్రాహ్మణ భక్తి కలవాడు కనుక ఆ బ్రాహ్మణుడు కూడా చాలా సాత్వికుడు, జ్ఞాని, భగవద్భక్తుడిగా కనపడుతున్నాడు కనుక కాదనలేకపోయాడు. సరేనన్న రాజు రక్షణలో తన కుటుంబాన్ని వదిలి కృష్ణశర్మ గంగాయాత్రకు బయలుదేరి వెళ్ళాడు. రాజు తన అధికారులను పిలిచి కృష్ణశర్మ భార్య తనయుల రక్షణ భారం అప్పగించాడు. ప్రత్యేకంగా వారికి ఒక గృహం ఏర్పాటు చేయాలని, వారికి 6 నెలల వరకు కావలసిన తినుబండారాలు, సౌకర్యాలు దాసదాసీజనంతో సహా అందివ్వాలని ప్రత్యేకంగా ఆదేశించాడు. అంతేకాదు, వారి బాగోగులు రోజు, తర్వాత వారానికోసారి, 10 రోజులకు వాకబు చేసేవాడు. ఇలా 2-3 నెలలు జరిగింది. అంతా సక్రమంగా జరుగుతోంది కనుక రాజ్య పనిభారంతో ఇక వారి గురించి పట్టించుకోవడానికి రాజుకు అవకాశం దొరకలేదు. తరువాత వారి విషయమే మర్చిపోయాడు. అక్కడ కృష్ణశర్మ గంగాయాత్రతో సరిపెట్టుకోక మరలా అవకాశం వస్తుందో రాదోనని ఇతర పుణ్యక్షేత్రాలు కూడా దర్శించుకుని తిరిగి తన రాజ్యానికి వస్తాడు. అప్పటికి 6 నెలలే కాదు, ఇంకా చాలా కాలం గడిచిపోయింది. చక్రవర్తిని దర్శించుకుని తన కుటుంబం ఏమైందని, ఎక్కడ ఉందని, తన భార్యాకుమారులను అప్పగించమని అడుగుతాడు. రాజు మ్రాన్పడిపోతాడు. ఆ విప్రుని భార్యా కుమారులు ఏమైపోయారోనన్న భయం మనసులోకి వచ్చింది. తను 6 నెలలకు కావలసిన సరంజామా ఇవ్వమన్నాడు. అయినా తాను అధికారులకు ఆదేశాలిచ్చాడు కనుక అంతా సక్రమంగా ఉంటుందన్న నమ్మకంతో భగవంతుని మీద భారం వేసి కృష్ణశర్మను విశ్రాంతి తీసుకోమని, నీ భార్యాతనయుడు భగవంతుని దర్శనానికి కొండకు వెళ్ళారు, రేపు వస్తారు అని అతని బస ఇతర ఏర్పాట్లు చేయిస్తాడు. కృష్ణశర్మ విశ్రాంతికి వెళ్ళినప్పుడు అధికారులను పిలిపించి విషయం విచారిస్తాడు. రాజాజ్ఞ ప్రకారం అధికారులు 6 మాసాల వరకు ఆ తల్లి పిల్లాడి ఆలనా పాలనా చూసుకున్నారు. 6 నెలలు పూర్తయిన వెంటనే విషయం పట్టించుకోవడం మానేశారు. వెళ్ళి చూస్తే కృష్ణశర్మ భార్యాతనయుడు ఆ ఇంట్లో చచ్చిపడి ఉన్నారు. దేహాలు పూర్తిగా మాంసరహితమై శుష్కించిపోయి ఉన్నాయి.
రాజుకి ఏమి చేయాలో పాలుపోలేదు. విషయం కృష్ణశర్మకు చెప్పకుండా వెంటనే వెంకటాచలానికి స్వామివారిని దర్శించుకోవడానికి బయలుదేరాడు. స్వామివారు తప్పక తనను రక్షిస్తాడన్న నమ్మకం, రాజై ఉండి తన బాధ్యతగా కృష్ణశర్మ భార్యాబిడ్డలను రక్షించలేని దౌర్భాగ్యస్థితికి తనను తానే నిందించుకుని పశ్చాత్తాపంతో బాధపడుతూ భగవంతుని సన్నిధికి చేరాడు. రేపు బ్రాహ్మణునికి ఏం చెప్పాలి? తాను చేసిన అపరాధాన్ని మన్నించి తనను రక్షించమని ప్రార్థిస్తాడు. రాజు చేసిన పాలాభిషేకాలు, ప్రవేశపెట్టిన ఉత్సవాలు, చేసిన కైంకర్యం, కట్టించిన గుడి ఫలితం ఊరికే పోలేదు. వాటి దృష్ట్యా భగవంతుడు రాజుని అనుగ్రహం చేస్తాడు. తన సేనాపతి విశ్వక్సేనుని పిలిచి అతనిని వెంకటాచలంలోని అస్థికూట అనే తీర్థం ఉంది, వెంటనే ఆ తీర్థానికి వెళ్ళి తీర్థం తీసుకుని వెళ్ళి ఆ తల్లి బిడ్డల దేహాలకు అభిషేక ప్రోక్షణ చేయమని ఆజ్ఞాపిస్తాడు. ఆ అస్థికూట తీర్థం పురాణాల్లో చెప్పిన వెంకటాచలంపై ఉన్న 66 కోట్ల తీర్థాలలో ఒకటి. తరువాయి భాగం మరో వీడియోలో.